హాయ్ ఫ్రెండ్స్, వంకాయ టమాటా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. తొందరగా అయిపోద్దండి. లేటుగా లేచినప్పుడు ఇలా వండుకోవచ్చు, తొందరగా అయిపోద్ది. ఐదు నిమిషాల్లో అయిపోయిందండి. మీరు కూడా చేసుకోండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఆయిల్ పోసుకుంటున్నాం. మీకు సరిపడంత, మీకు వండే క్వాలిటీని బట్టి మీరు పోసుకోండి. నేను రెండు కలిపి పావు కిలో వండుతున్నానండి. పావు కిలో వంకాయ, పావు కిలో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, తాలింపు గింజలు వేసేసామండి. కరివేపాకు రెండు అటు ఇటు కలుపుకుందామండి. టమాటాలు సన్నగా తరుక్కొని వేసుకుంటున్నాం బాగా. అవి వేసిన ఎమ్మటే వంకాయలు కూడా సన్నగా రౌండ్గా కోసుకున్నామండి ముక్కలు. ఉప్పు వేసుకుని నీళ్ళలో ఉన్న వంకాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇవి అందరికి వచ్చింది కానీ చూడండి, నేను ఏం వేయలేదు కానీ సూపర్గా ఉంటుందండి కూర. తొందరగా అయిపోద్ది, లేటుగా లేచినప్పుడు సరిపోతాయండి. మూత పెట్టేసుకుందాం. ఒక నిమిషం తర్వాత చూడండి, చాలా వరకు కింద టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు కలుపుకుందామండి. కొంచెం కొంచెం సాల్ట్, సరిపడంత సాల్ట్, పసుపు కొంచెం కలుపుకుందాం. టమాటా చూసారా మగ్గిపోయింది. కింద ఉన్నంత టమాటా అంత గుజ్జు కూడా వచ్చేసింది. వంకాయ ముక్క చెదక్కుండా చూసారా, రెండు ఒకసారి వేసా అయినా కానీ చూడండి, టమాటా ముందు వేసుకున్నాం కాబట్టి వంకాయ ముక్క వేసినా కదపలేదు. వంకాయ మగ్గింది మూత పెట్టం కాల పైన. మళ్ళీ మూత పెట్టుకుందామండి. చూడండి మధ్యలో మళ్ళీ ఒక నిమిషం తర్వాత చూడండి, ఒక నిమిషం తర్వాత మొత్తం మగ్గిపోయిందండి. వాటర్ అనేది వేయలేదు. ఆ నూనెలోను వం టమాటా వాటర్లోను అంతా వంకాయ మగ్గిపోయింది. ముక్కలు ముక్కలు కొంచెం చూసారా, వంకాయ చితకలేదు ఎక్కడ. అంతే అండి, అయిపోయింది. దీంట్లో కొంచెం కారం వేసుకొని దింపేసుకోవడమే. నేను అల్లం పేస్ట్లో ఏమి వేయలేదు కానీ సూపర్గా ఉంటుందండి కూర. ఒక్కసారి ట్రై చేయండి. కాకపోతే పావు కిలో వంకాయలు అనుకోండి, అరకిలో టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. మేము ఇద్దరు మనుషులకి చేసుకున్నామండి. అయిపోయిందండి, దించేసుకున్నాం. ఇప్పుడు గిన్నెలో తీసేసుకున్నాం. చూసారా అంత గుజ్జు గుజ్జుగా ఉంది, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. కొత్తిమీర వేసేసుకునే వాళ్ళు ముందు వేసుకోవచ్చు. నేను తక్కువ అండి డెకరేషన్ చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. Like చేస్తే పది మందికి వెళ్తుంది ఫ్రెండ్స్. బాగుంది కదా.